హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. alluarjun అలాగే మెగా కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. ఆమె కన్నుమూత. అసలు ఏం జరిగిందంటే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తల్లి దివంగత నటుడు అల్లు రామలింగయ్య గారి సతీమణి కనకరత్నమ్మ గారు శనివారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆవిడ వృద్ధాప్య సమస్యలతో మృతి చెందారు. ఈ వార్తతో అటు మెగా కుటుంబంలో కూడా తీవ్ర విషాదం నెలకొంది. ఇక కనకరత్నం గారి మృతి విషయం తెలిసిన వెంటనే చిరంజీవి గారి కుటుంబ సభ్యులతో కలిసి అరవింద్ ఇంటికి చేరుకున్నారు. ప్రస్తుతం షూటింగ్లో బిజీగా ఉన్న రామ్ చరణ్ మైసూర్లో ఉండగా మధ్యాహ్న సమయానికి హైదరాబాద్ చేరుకోనున్నారు. ఇక ముంబైలో షూటింగ్లో ఉన్నటువంటి alluarjun సైతం ఇప్పటికే వచ్చేశారు. మరోవైపు పవన్ కళ్యాణ్, నాగబాబు వైజాగ్ పబ్లిక్ మీటింగ్లో ఉండడంతో వారు రేపటికి హైదరాబాద్కు చేరుకొని కుటుంబ సభ్యులను పరామర్శించనున్నారు. పవన్ కళ్యాణ్ సతీమణి ఇప్పటికే కుటుంబ సభ్యులకు అండగా ఉన్నారు. ఇక ఈ వార్త తెలుసుకున్న వెంటనే తెలుగు సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు అల్లు అరవింద్ నివాసానికి చేరుకొని కనకరత్నమ్మ గారి పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్నారు. అభిమానులు కూడా ఆమె మృతి పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. అల్లు అరవింద్ నివాసం వద్ద పెద్ద సంఖ్యలో అభిమానులు, రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు తరలివస్తూ ఉండడంతో బందోబస్తు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఇక ఉదయం 9 గంటలకు కనకరత్నమ్మ గారి భౌతికాయం అల్లు అరవింద్ నివాసానికి తరలించారు. మధ్యాహ్నం అనంతరం కోకాపేటలో అంత్యక్రియలు జరగనున్నాయి. ఈ ఏర్పాట్లను అల్లు అరవింద్, చిరంజీవి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి ఎక్స్ వేదికగా స్పందిస్తూ, మా అత్తయ్య దివంగత అల్లు రామలింగయ్య గారి భార్య కనకరత్నం గారు శివైక్యం చెందడం ఎంతో బాధాకరం. మా కుటుంబాలపై ఆమె చూపిన ప్రేమ, ధైర్యం, జీవిత విలువలు ఎప్పటికీ మాకు ఆదర్శం. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని తెలిపారు. ఇక అల్లు కనకరత్నం గారి జీవితం మొత్తం కుటుంబం కోసం చేసిన సేవ, చూపిన అపారమైన ప్రేమ, కష్ట సమయంలో నిలిచిన ధైర్యం ఇవన్నీ ఎల్లప్పుడూ అల్లు కుటుంబానికి మార్గదర్శకంగా నిలుస్తాయని కుటుంబ సభ్యులు, అభిమానులు భావోద్వేగంతో గుర్తు చేసుకుంటున్నారు.